హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మా మమ్మీ పట్టు శారీస్ చూపించబోతున్నానండి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మా మమ్మీ పట్టు శారీస్. మొన్న మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక సరదాగా పట్టు శారీస్ చూద్దాం మమ్మీ అని చెప్పి తీసామండి. పట్టు శారీస్ అనేది మా మమ్మీ దగ్గర కలెక్షన్స్ చాలా బాగుంటాయి, అందుకని వీడియో తీద్దామని చెప్పి వీడియో తీశాను. పట్టు శారీస్ కలెక్షన్స్ అన్నీ వీడియో తీశాను. చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి మరి చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ శారీ వచ్చేసి రీసెంట్గానే తీసుకుందండి పట్టు శారీ. ఒక మ్యారేజ్ వెళ్ళాలని తీసుకుంది. ఈ పట్టు శారీ వచ్చేసి 2000 కాస్ట్ పడిందంట. చూడండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. ఇలాంటి కలర్ మా మమ్మీ దగ్గర లేదని చెప్పి ప్రత్యేకంగా తీసుకున్న శారీ అండి. ఇది మోస్ట్ రీసెంట్గా తీసుకున్న శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చాలా ప్లెయిన్గా వచ్చేసింది బ్లూ కలర్లో. దీని కాస్ట్ వచ్చేసి 2000 పట్టిందండి. అండ్ ఈ శారీ బ్లౌజ్ కూడా నేను చూపించాను, ఇంకో వీడియోలో ఉందండి, అది కూడా మీరు చూడండి కావాలంటే. చాలా బాగుంటుందండి బ్లౌజ్ మాత్రం. మగ్గం వర్క్ బ్లౌజ్ చాలా బాగా కుట్టించుకుంది మా మమ్మీ అయితే. ఈ శారీస్ అన్ని మా మమ్మీవే అండి, చాలా బాగున్నాయి. కలర్స్ కాంబినేషన్స్లో కూడా సూపర్గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ చూస్తున్నానండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు మీకు ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అలాగనే చూడండి, ఈ శారీ వచ్చేసి మా మామయ్య పెళ్ళికి తీసుకుందండి పట్టు శారీ. మా mummy favourite colour red colour కాబట్టి ఈ కలర్ తీసుకుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చిందని మా మమ్మీకి అయితే సూపర్గా ఉంటుంది ఇది రెడ్ కలర్. దీని బార్డర్ వచ్చేసి చూడండి ఇలా బ్లూ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. ఓవరాల్ శారీ మాత్రం ఇలా ఉంటుంది. ఇది ఒక పట్టు శారీ అండి. చూడండి, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఈ పట్టు శారీ అయితే మా మమ్మీ తీసుకుంది. దీని కాస్ట్ వచ్చేసి 10,000 పడిందండి. ఈ పట్టు శారీ కాస్ట్ వచ్చేసి 10,000. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా, ఎలా కట్టుకుంటే అలా వస్తుందండి. ఈ పట్టు శారీ మాత్రం సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనం రీసెంట్గా తీసుకుంది అండి. ఈ శారీ వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నానని చెప్పి ఈ శారీ తీసుకుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి నేను చూస్తున్నానండి, మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ అనేది నేను ఇంకో వీడియో తీసానండి. ఆ వీడియోలో క్లియర్గా చూపించాను మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్. అది కూడా మీరు వెళ్ళి నా ఛానల్ ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుందండి. చాలా బాగుంటుంది మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్. ఇది వచ్చేసి టెంపుల్ వెళ్ళడానికి తీసుకుందండి. పింక్ కలర్లో, పింక్ అండ్ క్రీమ్ కలర్లో ఉంటుందండి ఈ శారీ కూడా. ఓవరాల్ శారీ మొత్తం ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి పింక్ అండ్ క్రీమ్ కలర్ ఉంటుందండి. చూడండి, ఓవరాల్ శారీ ఇలా ఉంది. ఇంకో శారీ వచ్చేసి పట్టు శారీ అండి. చూడండి, ఇది వచ్చేసి పట్టు శారీ. ఇది వచ్చేసి నా మ్యారేజ్కి తీసుకున్న పట్టు శారీ అండి. చూడండి, సింపుల్గా ఉంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది.
పళ్ళు పాటు వచ్చేసి పింక్ కలర్లో ఉంటుందండి. మా మమ్మీకి ఎక్కువ pink and red colour, blue కలరే ఇష్టం కాబట్టి ఇలాంటి కలర్సే మాత్రం సెలెక్ట్ చేసుకుంటుందండి మా మమ్మీ. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఇలా వచ్చింది. Pink border and blue colour కాంబినేషన్లో ఈ శారీ పట్టు శారీ తీసుకుందండి నా మ్యారేజ్కి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి, కొద్దిగా బ్లౌజ్ వర్క్తో వచ్చిందండి. చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది కూడా చూడండి, పింక్ కలర్ బార్డర్తో వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి కూడా పింక్ కలర్లోనే ఉంటుందండి. శారీ మాత్రం ఆరెంజ్ కలర్లో వచ్చింది అండ్ బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో ఉంది. ఓవరాల్ శారీ మాత్రం ఇలా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. ఇది ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తీసుకుంది. సింపుల్గా ఉంటుందండి. చూడండి, ఇది కూడా పింక్ బార్డరే. ఎక్కువ మా మమ్మీకి pink and red and blue colour saris నచ్చుతాయి అన్నమాట. అందుకే ఇలాంటి కలర్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ మొన్న ఇది వచ్చేసి రీసెంట్గా తీసుకుందండి మా మమ్మీ వాళ్ళ యానివర్సరీకి. చూడండి, క్రీమ్ కలర్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుందండి ఈ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. నాకైతే ఈ శారీస్లో నచ్చిన శారీ అయితే ఇది and red and blue colour కాంబినేషన్లో ఉన్న శారీస్ అయితే నాకు నచ్చాయండి, చాలా బాగా నచ్చాయి. ఇది మొన్న రీసెంట్గా తీసుకున్న శారీ అండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1500 పడిందంట. నాకు ఎక్కువ శారీ కాస్ట్ తెలియదండి, నేను అడగలేదు. అండ్ ఇది లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. సింపుల్గా ఉంటుంది, ఎలా కట్టుకుంటే అలా వస్తుంది. స్మూత్గా ఉందండి, చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 1000 పడిందంట. అండ్ బ్లౌజ్ పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. చూడండి, ఇవండి మా మమ్మీకి నచ్చిన పట్టు శారీస్ అండ్ మా మమ్మీ దగ్గర ఉన్న పట్టు శారీ కలెక్షన్స్ అయితే ఇవి. మీకు ఏం నచ్చదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఏ శారీ కలర్ నచ్చిందో. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Overall sari collections అయితే మా మమ్మీ వండి. ఇవన్నీ మా మమ్మీ శారీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.